Hello, welcome to Politikos. This is Narasimha. భారతీయ సాంస్కృతిక సాంప్రదాయాలను ప్రపంచానికి తెలియజేసేవి కళలు. ఈ నైపుణ్యాలు భిన్నత్వాన్ని ఏకత్వం వైపు నడిపిస్తాయి. అందుకే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక.
సకల జనులను తనదైన శైలి, ఆహార్యంతో, భక్తి పారవస్యంతో మానసిక ఆనందాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తూ ప్రాచీన మానవ సాంస్కృతిక కట్టుబాట్లు, ఆచారాలను భవిష్యత్తు తరాలకు అందిస్తూ కొనసాగేది నృత్య కళలు.
హాలుడి యొక్క గాథా సప్తశతి అని మొట్టమొదటి ఆ రెండో శతాబ్దంలో హాలు హాలుడు రాసిన గాథా సప్తశతిలో ఆంధ్రులు బహు నృత్య గాన ప్రియులు అని చెప్పారు ఆయన. అంటే మనకు దాన్ని బట్టి చూస్తే ఒకటి రెండు శతాబ్దాలకే ఆంధ్ర ప్రాంతంలో ఒక నాట్యము సంగీతము అనేది మనకి ఇక్కడ ఉన్నది అని తెలుస్తోంది. పదిహేనవ శతాబ్దంలో కృష్ణదేవరాయల గారి అన్నగారైన వీర నరసింహరాయల గారి ఎదుట kuchipudi భాగవతులు ఒక నాటకాన్ని ప్రదర్శించారు. ఆ దేశాటనం చేస్తున్నప్పుడు వీరు అప్పటిలోని విజయనగర సామ్రాజ్యంకి వీళ్ళ సంచారానికి వెళ్ళారు. వారు దోవలో ఒక గ్రామంలో ఆగటం జరిగింది. ఆ గ్రామంలో ప్రజల దగ్గర నుంచి శిస్తు వసూలు చేసే విధానం ఏదైతే క్రూరంగా వాళ్ళని హింసిస్తూ శిస్తు వసూలు చేయటం చూసి వెంటనే ఆ ఊరు వదిలిపెట్టి వీర నరసింహరాయలు ఎదుటి దగ్గరికి వెళ్ళారు. వారి దగ్గర ఒక ప్రదర్శన చేయడానికి అనుమతి తీసుకుని వీరు ఏదైతే చూశారో ఈ శిస్తు వసూలు చేసే విధానం అంటే ప్రజల్ని హింసించి దానిని ఒక కథగా వాళ్ళు అప్పటికప్పుడు అల్లుకుని పాత్రల్ని కూర్చి దాన్ని ప్రదర్శించారు. అయ్యా, ఇది నాటకం, కేవలం ప్రదర్శన మాత్రమే, అనుకరణ. మేము ఊరికే ప్రదర్శన చేస్తేనే మీకు ఇంత బాధ కోపం వస్తే మీ ఏలుబడిలో ఉన్న రాజ్యంలో ప్రజలు ఇంత దారుణంగా శిక్షలు అనుభవిస్తున్నారు, మరి ప్రజలకు ఎంత కోపం రావాలి ఆలోచించండి.
మన దేశంలో ఎనిమిది రకాల నృత్య రీతులు అందుబాటులో ఉన్నాయి. వాటిలో అతి ప్రాచీనమైనది kuchipudi అని చెప్పాలి. నృత్యానికి సంగీతం చేరి సంగీతము కవిత్వాన్ని వల్లించితే అదే kuchipudi నాట్య నృత్య రీతి. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా మొవ్వ మండలం kuchipudi గ్రామంలో ప్రాచీన నాగరికతలు వెలసిల్లిన గ్రామంలోని దాదాపు రెండవ శతాబ్దంలో kuchipudi నృత్య కళారీతి ఉద్భవించినట్లు హలుడు రచించిన గాథా సప్తశతిలో దీని ప్రస్తావన ఉన్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన భరతముని పద్యాలలోని అంశాలను బట్టి నాలుగు రకాల నృత్య రీతులు అప్పటికే భారతదేశంలో ఉన్నట్లు గోచరిస్తుంది. వీటిలో దక్షిణం భారతానికి చెందిన దక్షిణాత్య kuchipudi ఓ ప్రధాన కళగా చెప్పవచ్చు. వాచికాభినయం నృత్యం kuchipudi ప్రత్యేకం. నృత్యరీతి పుట్టుక స్థలము ఒక పేరుతో ఉండడం ఇంకో విశేషం. శాతవాహన కాలంలో ఈ కళ బాగా ప్రసిద్ధి చెందినట్లు చెప్తారు. వీరు kuchipudi కళను బాగా ఆరాధించినట్లు ఆధారాలున్నాయి. అందువలనే ఎక్కువగా వైష్ణవ ఆరాధికులే ఈ కళను ఆచరించడం, వీరిని భాగవతులుగా పిలిచేవారని కూడా ప్రాచీన గ్రంథాలు వివరిస్తున్నాయి.
కూచిపూడిలో ఉన్న పాటలు కావచ్చు, అందులో ఉన్న జతీలు కావచ్చు, ఎంత ఎంత స్పీడ్గా కానీ ఎంత అట్రాక్టివ్గా ఉంటుందంటే పీపుల్కి చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వచ్చేలా ఉంటుంది. So this is my Kuchipudi journey. I'm still continuing it. And నా డిప్లొమా నేను కంప్లీట్ చేశాను రేవా యూనివర్సిటీలో. And today I'm here alone in this Kuchipudi village to gain more knowledge from.
భారతముని అభినయాన్ని పరిచయం చేయడం, ఆయన తర్వాత నందికేశ్వరుడు అభినయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. పదిహేను శతాబ్దంలో నృత్య నాటక జగత్తుకు ఆద్యుడు సిద్ధేంద్ర యోగి kuchipudi నృత్యాన్ని బాగా అభివృద్ధి చేశారాయన. ఆయన రచించిన భామకలాపం ప్రసిద్ధి అని చెప్పాలి. ఆయన అనుచరులు వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి, చింత కృష్ణమూర్తి, తాడేపల్లి పేరయ్య, భాగవతుల మిస్సయ్య వంటి kuchipudi నృత్యకారులు దీనిని విస్తరించి సంస్కరించారని చెప్తారు. కూచిపూడిలో యక్షగానాలు ప్రధానమైనవి. వాగ్గేయకారులు రచించిన రచనలను కథలు, సంకీర్తనలు, కీర్తనలు, పద్యాలు యక్షగాన నాటక నృత్యంలో ప్రదర్శించేవారు. శైశవ వైష్ణవ నృత్యాల ద్వారా దురాచారాలను, అనాచారాలను వివరిస్తూ కనువిప్పు కలిగించేవారు. కూచిపూడిలో శివతరంగం మరో ప్రధాన నృత్యం. కొన్ని షరతుల ప్రకారం జతిస్వరం శబ్దాల మీద ప్రత్యేక ప్రదర్శన జరుగుతుంది.
అంటే kuchipudi మిగతా డాన్స్ ఫామ్స్ కన్నా కొంచెం డిఫరెంట్ కదా, because దీంట్లో స్టోరీ టెల్లింగ్ చాలా మెయిన్ ఆస్పెక్ట్. ఇంకా మనం ఇలాంటి దేవుడు కథలు అందరికీ చెప్పి, అంటే అందరితో కనెక్ట్ చేయొచ్చు, అందరికీ కొత్త కొత్త స్టోరీస్ కూడా చెప్పొచ్చు. So which is quite different from other dance forms in a way. And కూచిపూడిలో చాలా అంటే ఫాస్ట్ పేస్ ఉంది, గ్రేస్ ఉంది, అజిలిటీ ఉంది, అంటే మిగతా డాన్స్ ఫామ్స్ కన్నా కూడా ఎక్కువ.
kuchipudi స్వీయ పరిచయంతో కథ మొదలవుతుంది. గాయకుడు కర్ణాటక సంగీత శైలిలో కీర్తనలను పాడతాడు. దీనినే నట్వాంగం అంటారు. ఇందులో మృదంగం, వాయిలిన్, వేణువు, తాంబూర వంటి వాయిద్య పరికరాలతో చురుగ్గా లయబద్ధంగా కదిలే పాదాలు, శిల్ప సాదృశ్యమైన దేహభంగిమలు, హస్తలు, కళ్ళతో చేసే ముఖ కదలికలు, ముఖభావాలు, అభినయంతో kuchipudi నృత్య కళాకారులు సహాత్రిక భావాభినయం చేయడంలో ఉద్దండులు. వీరు ధరించే ఆభరణాలు బురుగు అనే చెక్కతో తయారు చేయబడటం వల్ల ఇవి తేలికగా ఉంటాయి. kuchipudi నృత్య కళ రీతికి యాభై సంవత్సరాల క్రితమే వేదాంతం పార్వతీశం గారు కూచిపూడికి ఒక పతాకం ఉండాలని, kuchipudi నృత్యం ఆదర్శంగా ఉండేలా భావితరాలకు నృత్య చరిత్ర తెలిసేలా పతాక ఆవిష్కరణ చేయడం మరో విశేషం. kuchipudi ఎంత విలసిల్లిందో ఇప్పుడు అంత నిరాదరణకు గురవుతుందని చెప్పుకోవాలి. పాశ్చాత్య కళల కారణంగా స్వదేశీ నృత్య రీతులు కొంత నిరాదరణకు లోనవ్వడం కారణంగా ఇవి అంతరించిపోతున్నాయనే చెప్పాలి. kuchipudi కళను తెలుగువారి కంటే పాశ్చాత్యులు భారతీయ kuchipudi నృత్యాన్ని అభ్యసించడం తెలుగు జాతి kuchipudi గొప్పతనాన్ని తెలియజేస్తుందని చెప్పాలి.
ప్రాచీన కాలం నుంచి సమాజంలో చోటు చేసుకున్న అనాచారాలు, దురాచారాలను తమ నృత్యంలో మిళితం చేసి అనేక అంశాలను ప్రపంచానికి తెలియజేసినటువంటి నృత్యం కూచిపూడికే సొంతం. మలాంటి అంత గొప్పదైనటువంటి kuchipudi నృత్యం ఈరోజు కనుమరుగవుతుందంటే ఇది విచారించదగినటువంటి విషయం. మరి ఈ కళలను అందరం ప్రోత్సహించాలి. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని, గొప్పతనాన్ని తెలియజేసేటువంటి kuchipudi నృత్యం యొక్క ప్రత్యేకత అందరికీ తెలియాలి. అలా తెలిసేలా Politikos కూడా ప్రయత్నం చేస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.